Praise the Lord. Goodmorning. బాగున్నారా? దేవుని యొక్క కృప ద్వారా దేవుడి గత రాత్రంతా మనలను కాచి కాపాడారు. ఉదయకాలం చక్కటి వాగ్దానము చేత మనల్ని బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, ప్రతిదినము నేనున్నాను అని దేవుడు తన వాక్కు చేత మనలను ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే ప్రతిరోజు ఈ కృపా వాగ్దానం వింటున్నవారు ఎందరో కొన్ని మంది సాక్ష్యం చెప్తున్నాడు. దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు, దేవుడు ఈరోజు చేసిన వాగ్దానం నా జీవితంలో నెరవేర్చాడు. ఈ వాగ్దానం ద్వారా ఎన్నోసార్లు నేను బలపరచబడుతున్నాను, ఎన్నోసార్లు నేను ధైర్యపరచబడుతున్నాను, ఎన్నోసార్లు నా జీవితంలో ఆ వాగ్దానాలు నేను సొంతం చేసుకుంటున్నానని అనేక మంది దేవుని మహింపరుస్తూ దేవుని సందులో సాక్షులుగా నిలిచి ఉన్నారు. ఇంకా మీ జీవితంలో ఈ వాగ్దానం వింటున్న వారు ఎవరైనా దేవుని కార్యాలు పొందకపోతే, దేవుని యొక్క వాగ్దానాలు సొంతం చేసుకోకపోతే ఉదయకాలమే దేవుని సందులో ప్రార్థించండి. దేవుని యొక్క వాగ్దానం కొరకు ప్రార్థనాపూర్వకంగా ఎదురు చూడండి. ప్రభా, ఈరోజు నాతో ఏది మాట్లాడతావు, ఏ వాగ్దానం నా కొరకు నువ్వు సిద్ధపరచు, ఏ విధమైన మాట చేత నన్ను బలపరుస్తావని దేవుని యొక్క మాట కొరకు ప్రార్థనాపూర్వకంగా ఎదురు చూస్తే దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు, దేవుడిచ్చిన వాగ్దానం నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 16వ వచనం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడుఏడువక ఊరకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుల దేశములో నుండి తిరిగి వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడు ఒక ఉన్నతమైన మాట ఇస్తున్నాడు. ఆ మాటలో దేవుడు ఒక ఆజ్ఞ కూడా ఇస్తున్నాడు. దేవుడు వాగ్దానం ఇవ్వడమే కాదు, దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకు అనేక రకాలైన ఆజ్ఞలు కూడా ఇస్తాడు. మనము వాగ్దానాలు నమ్ముతూ విశ్వసించడమే కాదు, ఆయన ఆజ్ఞల ప్రకారం కూడా మనం జీవించినప్పుడు ఆయన వాగ్దానాలు మన జీవితంలో జరుగుతాయి. ఈరోజు దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమిటా ఆజ్ఞ అంటే, నువ్వు ఏడవకము, ఊరుకొనుము, నీవు కన్నీళ్లు విడుచుట మానుము. నువ్వు ఏ కష్టములో ఉండే కన్నీళ్లు కారుస్తున్నావు, ఏ వేదనలో ఉండే కన్నీరు కారుస్తున్నావు, ఏ బలహీనతలో నుంచి నా దేవుడు ఈ బలహీనత నుంచి నన్ను ఎప్పుడు స్వస్థపరుస్తాడు, నేను ఎప్పుడు ఈ బలహీనత నుంచి విడుదల పొందుతానని నీ కన్నీరు కార్చి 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 ఇసుకుపోతున్నామో, ఈ ఉదయం దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. నీవింకా ఏడవద్దు, నీవింకా కన్నీరు కార్చవద్దు, నీ కన్నీరు నేను చూచాను, నీ కష్టాన్ని నేను చూశాను, నీ క్రియ సఫలమై నువ్వు దేవుని సన్నిధిలో ఏ మంచి క్రియ చేస్తున్నావో, దేవుడిచ్చిన ఆజ్ఞలు నువ్వు ఏ విధంగా కొనసాగిస్తున్నావో, దేవుడు నీ క్రియల ద్వారా నీ కన్నీరుకి తగిన ప్రతిఫలం ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో హాగరు అనే ఐగుప్తురాలైన దాసి తన యొక్క యజమానురాలు చేతిలో నలగొట్టబడి అరణ్యంలోనికి వెళ్ళి ఆమె కన్నీరు కారుస్తుంది. తన యొక్క బిడ్డ మరణమును చూడలేక, తన యొక్క బ్రతకడానికి ఆధారం లేక, ఎవ్వరూ లేని ఒంటరిదిగా చిన్న బిడ్డ యొక్క చావును చూడలేక కన్నీరు కారుస్తూ ఏడుస్తూ విలపిస్తున్నప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడతాడు. హాగరు, నీకేమి వచ్చింది? ఇదిగో ఆ చిన్నవాని ఉన్న స్థలమును నేను ఆశీర్వదిస్తున్నాను, అతను గొప్పవానిగా చేస్తాను. ఇదిగో ఈ స్థలములో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డను నేను గొప్పవారిగా చేస్తానని దేవుడు ఆ రోజు హాగరు కన్నీరు చూచి హాగరుతో మాట్లాడాడు. దేవుడు మాట వినిన హాగరు ఆ దినం నుంచి కన్నీరు కార్చడం మాని దేవుడిచ్చిన వాగ్దానం కొరకు అదే ఆ అరణ్యములో చనిపోవలసిన హాగరు తన బిడ్డను దేవుడు చూపించిన స్థలములోనే పెంచింది. దేవుడు చూపించిన ఆ ప్రదేశములోనే విశ్వాసముతో ప్రయాణము చేసింది. దేవుడు ఆమె ప్రయాణాన్ని, ఆమె విశ్వాసాన్ని గుర్తించిన దేవుడు ఆమె క్రియను దేవుడు సఫలపరిచి తన బిడ్డను ఇష్మాయేలును గొప్పవాడిగా చేశాడు. అతని సంతానాన్ని ప్రపంచంలోనే బలవంతులుగా చేశారు, ఉన్నతమైన వారుగా చేశారు. కాబట్టి ఈ దినము కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో ఇన్నాళ్ళు నువ్వు ఏడ్చి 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 కన్నీరు కాచి అలసిపోయావేమో, ఈ దినము నుంచి నువ్వు ఇంకా ఏడవద్దు, నీవు బాధపడవద్దు, నువ్వు దుఃఖించవద్దు, నీవు అవిశ్వాసంగా ఉండవద్దు. నీ క్రియ సఫలమవ్వాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు నువ్వు పాటించు, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవించు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో ప్రతి ఒక్కటి తూచా తప్పడంగా పాటిస్తూ, పునరుద్ధాన నమ్మకంగా ఉంటూ, విశ్రాంతి దినాన్ని ఆచరిస్తూ, ఉపవాసములో నీవు ఖచ్చితంగా పాటిస్తూ, దేవుడిచ్చినటువంటి ఆ 10 ఆజ్ఞలు ఖచ్చితంగా పాటిస్తే దేవుడు ఖచ్చితంగా నీ కన్నీరుకు తగిన ప్రతిఫలం ఇస్తాడు. నీ కన్నీళ్ళను నాట్యముగా మారుస్తాడు, నీ శ్రమల నుంచి విడిపిస్తాడు, నీ శోధ నుంచి తప్పిస్తాడు, నీ వ్యాధుల నుంచి దేవుడు విడిపిస్తాడు. యబ్బేజు అతడు పుట్టిక శపితమైనదంట. యబ్బేజు వేదన పుత్రుడట. అతడు పుట్టినప్పుడు అతని తల్లి వేదనతో కన్నది కనుక అతనికి వేదన పుత్రుడని పేరు పెట్టింది. అయితే యబ్బేజు దేవుని సందులో ప్రార్థించినప్పుడు యబ్బేజును దేవుడు ఆశీర్వదించాడు. ఈ ఉదయకాలం నీ కుటుంబంలో ఆశీర్వాదం కావాలి, నీ బిడ్డల జీవితాల ఆశీర్వాదం కావాలి, నీ ఇంటిలో ఆశీర్వాదం కావాలంటే దేవుని సందులో ప్రార్థనాపూర్వకంగా దేవుని సందులో ఆయనిచ్చిన ఆజ్ఞలు నువ్వు పాటించగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ కన్నీటికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. నీ జీవితంలో ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు. నువ్వు వెళ్తున్న ప్రతి ప్రయాణంలో దేవుడు సఫలపరుస్తాడు. ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవసాయమా, పాడి పశువుల ఏ విధములో పనిలోనైనా దేవుడు నీ క్రియలను బట్టి నీకు సఫలతను దేవుడు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప కొరకు దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేద్దామా? మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని నమ్మున నీ బిడ్డల జీవితాల్లో నాయనా ఇదిగో ఏడవక కన్నీరు విడవక ఊరుకొనమన్నావా ప్రభా. ఎందరు వారి కష్టాల నిమిత్తమై అయ్యా ఏడ్చి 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 కృంగిపోయి అయ్యా నీ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు, వారు కన్నీరును తుడవండి అయ్యా. ఎవరైతే ఉద్యోగం కొరకు కన్నీరు కార్చి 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 అయ్యా నీ సందులో నీ కార్యం కొరకు ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఉద్యోగం ఇవ్వండి. వివాహాల కొరకు ఎందరైతే ప్రభా కన్నీరు కార్చి నీ పక్క పాదాల సన్నిధిలో నీ పాదాల వద్ద మొర్రపెడుతున్నారో చక్కటి భాగస్వాములు సిద్ధపరచండి. గర్భఫలాలు లేక ఎవరైతే కన్నీరు కార్చి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తారో వారి కన్నీరు నాట్యముగా మార్చి చక్కటి బిడ్డలు మీరు అనుగ్రహించండి అయ్యా. గృహాల కొరకు కన్నీరు కారుస్తున్న వారికి గృహాలు అనుగ్రహించండి అయ్యా. రక్ష లేని వారి బిడ్డలు అయ్యా వారికి రక్షణ దయచేయండి. ఎందరైతే మారు మనసు లేక అయ్యా నాయన వారి కొరకు వారి వెనకాల వారు కన్నీరు కారుస్తున్నారో అయ్యా వారికి మారు మనసులు దయచేసి రక్షణ దయచేసి పాపం నుంచి శాపం నుంచి ప్రజలను విడిపించి ప్రభా నీ ప్రియ బిడ్డలుగా చేసి ఏదైనా ప్రయాణాల్లో పనిపాట్లో అన్నిట్లో నీ బిడ్డలకి నీ హస్తము తోడుగా ఉంచి అయ్యా నీ కార్యాలు ప్రతి వారి జీవితంలో మీరు జరిగించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.